మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు. జీవము కలిగిన దేవుని పిల్లారా, రాత్రి కాలం నుంచి మిమ్మల్ని, మీ కుటుంబాల్ని, మమ్మల్ని, సంఘాన్ని జ్ఞాపకం చేసుకొని మనందరికీ మంచి ఆరోగ్యము, ఆవశ్యని, నెమ్మదిని దయచేసి తిరిగి దేవుడి సన్నిధానంలో ఏకోనే ఈ విధంగా కలుసుకోవడానికి మనందరికీ ఇలాంటి అవకాశం, ధన్యతను దయచేసిన దేవుడికి, మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి నామంలో మన తండ్రి అయిన దేవుడికి శిరస్సు వంచి వందనాలు తెలియచేసుకుంటూ, జీవము కలిగిన దేవుని పిల్లారా, మీ హృదయాలు వెలిగించే మాటతో మరి ఏకోనే మీ ఎద్దుకొచ్చి ఉన్నాను. మరి ఈ దినము ఏ మాటలతో అయితే ప్రభు మన హృదయాలు నింపాలనుకుంటున్నాడో, మనతో మాట్లాడాలనుకుంటున్నాడో, మనకి ఆహారంగా ఈ మాటలు మార్చాలనుకుంటున్నాడో ఒక్కసారి ఆ మాటలు మనం ధ్యానం చేసుకుందాం. చూడగలిగితే అపోస్తుల కార్యము పదవ అధ్యాయము ముప్పై ఆరో వచనంలో ఒక మాట రాయబడింది. దేవుని పిల్లలు చూద్దాం. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు అని రాయబడి ఉంది దేవుని పిల్లరా. అంటే యేసుక్రీస్తు వారు అందరికీ ప్రభువు అంటే దేవుని పిల్లరా, భూమి మీద ఉన్న ప్రతి మానవుడికి, ప్రతి జాతికి, ప్రతి వంశానికి యేసుక్రీస్తు మాత్రమే ప్రభువుగా ఉన్నాడు అని చెప్పేసి దేవుడు మనకు తెలియచేస్తున్నాడు. వాళ్ళు అంగీకరించినా అంగీకరించకపోయినా. అంటే భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తికి కూడా యేసు ప్రభు ఎలా ఉన్నాడంటే ప్రభువు అయి ఉన్నాడు గనుక అని మీరు తెలుసుకోవాలా అని చెప్తున్నాడు దేవుని పిల్లారు. ఎందుకంటే యేసు ప్రభు పరిపాలన కింద, యేసుక్రీస్తు వారి రాజ్యము కింద భూమి మీద మనం బ్రతుకుతున్నాం గనుక ఆయనను ప్రభువుగా మనం తెలుసుకోగలిగితే ఆయన వలన ఎక్కువ మనము చాలా పొందుకోగలము, తీసుకోగలం. దేవుని పిల్లారా, సంతోషంగా ఉండగలుగుతాం. కనుక యేసు ప్రభువే అందరికీ ప్రభువు అని నమ్మిక ఉంచి నమ్మి ఆయన ద్వారా వచ్చే ప్రతి ఈవుని మీరు అనుభవించే వారిగా ఉండాలని ప్రేమతో తెలియజేస్తూ ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడా, జీవము కలిగిన మా పరలోకపు తండ్రి నాయన, నీ కృప కలిగిన నామానికి వందనాలు నైనా. నీ కుమారుడైన యేసుక్రీస్తు వారిని మాకు ప్రభువుగా నీవు నియమించావని ప్రపంచమంతా తెలుసుకొని తండ్రి నైనా ఆ వెలుగులో నిలబడే భాగ్యం బిడ్డలకు అనుగ్రహించమని, యేసుక్రీస్తు ద్వారా ప్రతి ఈవను బిడ్డలు భూమి మీద పొందినట్లు కృప చూపమని తండ్రి నిన్ను బ్రతిమలాడుకుంటూనైనా, ఏ కుటుంబంలో అయితే తండ్రి అనారోగ్యంతోనైనా తలమదు తండ్రి బాధలు పడుతున్నారో అట్టి బిడ్డలోను ఇదిగోన తండ్రి నడవలేక ఎంతమంది అయితే మంచాన పడి ఉన్నారో ఆ బిడ్డలందరూ కూడా తల మొదలుకొని అరికాలు వరకు ముట్టి స్వస్థత ఆరోగ్యమును దయచేయమని తండ్రి, లెగిసి బిడ్డలు నడుచున్నట్లు కృప చూపి సహాయం చేయమని, అందరూ కూడా నువ్వే యేసుక్రీస్తు వారే ప్రభు అని ఒప్పుకునే భాగ్యం అని గురించి సహాయం చేయమని మా రక్షకుడు నీ కుమారుడు యేసుక్రీస్తు వారి నామములో ప్రార్థన అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ నా హృదయపూర్వక వందనములు, ధన్యవాదాలు.